చిలుక, ఈ పక్షి పేరు వింటే మనకు టక్కున గుర్తొచ్చేది చిలక జోస్యం. అంతేకాదు, చిలుకలు కొన్ని మాటలను కూడా మాట్లాడగలవు. అందుకే ఎవరైనా ముద్దుగా మాట్లాడితే చిలక పలుకులు పలుకుతున్నాడని అంటాం. చిలుక, రామచిలుక రెండూ ఒక్కటే. చిలుక గురించి చెప్పాలి అంటే చాలానే ఉంటుంది. అయితే ఇప్పుడు చిలుక గురించి ఎందుకు అంటే, ఇప్పుడు చిలుక పైన ఓ దేశంలో జోరుగా చర్చ జరుగుతోంది. ఆ దేశంలోని టో పట్టణంలో చిలుక పేరు వింటే మండిపడుతున్నారు. సాధారణంగా చిలుక అంటేనే సాధుజీవి. చిలుక పెంపుడు పక్షిగా కూడా ఉంటుంది. అలాంటిది ఆ దేశంలో ఆ పట్టణ వాసులకు చిలుకలు ఎందుకు ఆగ్రహాన్ని కలిగిస్తున్నాయి? చిలుకలతో వారికి ఎలాంటి కష్టం వచ్చింది? What the story?
చిలుకల పేరు చెప్తే చిర్రెత్తేది ఏ దేశవాసులు? ఓ పట్టణంపై చిలుకలు ఎందుకు దండెత్తాయి? అడవుల నరికివేతతో పక్షులకు సమస్యేంటి? రామచిలుక, ఇది అందరికీ తెలిసిన పక్షి. పచ్చ రంగుతో ఎర్ర ముక్కుతో చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది. ఈ చిలుకలు మనుషులతో సన్నిహితంగా ఉంటాయి. మనం పదే పదే మాట్లాడిన పదాలను చిలుకలు వింటే కొన్ని రోజులు అవి కూడా అవే పదాల్ని పలుకుతాయి. ఇలా పదాలను పలికే లక్షణం మనకు వేరే ఏ పక్షిలోనూ కనిపించవు. మనుషుల భాషను అనుకరించే ప్రత్యేకత ఒక్క రామచిలుకల్లో మాత్రమే ఉంటుంది. నిస్తేజంగా ఉండే ఎలాంటి ప్రకృతినైనా రామచిలుకలు వాలితే మాత్రం ఆ ప్రాంతం అందంగా మారిపోతుంది. ఆ ప్రాంతం చూడముచ్చటగా కనిపిస్తుంది. ఈ చిలుకల గురించి చెప్పాలంటే చాలానే ఉంది. అయితే ఈ అందమైన చిలుకల పేరు వింటే అర్జెంటీనాలోని తూర్పు అట్లాంటిక్ పట్టణం హిలారియో ఆస్కాసుబి అనే పట్టణ ప్రజలు ఉలిక్కిపడుతున్నారు. ఆ పట్టణ వాసులను ఈ చిలుకలు ముప్పుతిప్పలు పెడుతున్నాయి. హిలారియో ఆస్కాసుబి పట్టణాన్ని వేల సంఖ్యలో చిలుకలు చుట్టుముట్టాయి. దీంతో అక్కడి ప్రజలు చిలుకలతో బెంబేలెత్తిపోతున్నారు. తమకు సమస్యగా మారిన ఈ చిలుకలను తరిమేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. హిలారియో ఆస్కాసుబి అనే పట్టణాన్ని అలా ఒక్కసారి చుట్టేసి వస్తే పచ్చటి చిలుకలతో మనకు ఆనందం కలుగుతుంది. వాటి అరుపులతో అవి మనకు స్వాగతం పలుకుతాయి. కానీ స్థానికులు మాత్రం బాబోయ్, ఈ చిలకల గోల నుంచి మాకు విముక్తి కల్పించండి అంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. అసలు వారికి చిలుకలు కలిగిస్తున్న అసౌకర్యం ఏంటి? ఎందుకు చిలుకలంటే చిరాకు పడుతున్నారు? హిలారియో ఆస్కాసుబి పట్టణంలో వందల సంఖ్యలో చిలుకలు విద్యుత్ తీగలపై కూర్చుంటున్నాయి. ఆకాశంలోకి దూసుకుపోతూ వాటి అరుపులతో సుందరమైన దృశ్యమే మనకు కనిపిస్తుంది. అయితే అదే చూసి అంతా బాగుంది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఆ చిలుకలు విద్యుత్ ఇంటర్నెట్ తీగలపై కూర్చున్నట్టు కనిపిస్తున్న ఆ తీగలను కొరుకుతున్నాయి. అంతేకాదు, ఒక్కసారిగా వందలాది చిలుకలు తీగలపై కూర్చోవడంతో కొన్నిసార్లు తెగిపోతున్నాయి. దీంతో హిలారియో ఆస్కాసుబి పట్టణం విద్యుత్ సమస్యతో అల్లాడుతోంది. వందల సార్లు ఆ పట్టణాన్ని చిలుకలు అంధకారంలో ముంచాయి. ఇక చిలుకలు వేసే రెట్టెల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీధి లైట్లపై రెట్టెలు వేయటంతో అవి వెలుతురు రాకుండా అవుతున్నాయి. ఇక పట్టణంలో ఎక్కడ చూసినా చిలుక రెట్టలే కనిపిస్తున్నాయి. చిలుక రెట్టెలతో రహదారులన్నీ ఇబ్బందికరంగా ఉంటున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చిలుకల కారణంగా ఇంటర్నెట్ సర్వీస్ కూడా నిలిచిపోతోందని కొందరు వాపోతున్నారు. ఇంటర్నెట్ కంపెనీలకు కాల్ చేస్తే సర్వీస్ పునరుద్ధరణకు సమయం తీసుకుంటుందని చెప్తున్నారు. విద్యుత్ సరఫరా, ఇంటర్నెట్ కనెక్షన్లు నిలిచిపోతున్నాయి. పట్టణంలో అంధకారం నెలకొనడంతో పాటు తాగునీటి సమస్యలు కూడా తలెత్తుతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చిలుకల కారణంగా తమకు వ్యయప్రయాసలు అధికమయ్యాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. నిజానికి మొదట్లో చిలుకలు తమ పట్టణానికి వచ్చినప్పుడు హిలారియో అస్కాసుబి వాసులు ఆనందం వ్యక్తం చేశారు. తమ పట్టణానికి అనుకోని అతిథులు రావడంతో వారు సంబరపడ్డారు. పట్టణానికి సమీప ప్రాంతాలకు చెందిన కొందరు ప్రత్యేకించి ఆ చిలుకలను చూడ్డానికి రావడంతో వ్యాపారాలు కూడా పెరుగుతాయని ఆశించారు. అయితే రోజులు గడిచే కొద్దీ ఆ చిలుకలతో సమస్యలు మొదలయ్యాయి. దీంతో వాటిని తరిమేసేందుకు తీవ్రంగా యత్నిస్తున్నారు. భారీ శబ్దాలు చేయడంతో పాటు లేజర్ లైట్లతో పాటు అన్ని రకాలుగా వాటిని వదిలించుకోవాలని యత్నించారు. కానీ చిలుకలు మాత్రం ఆ పట్టణాన్ని వీడలేదు. వాటి రంగులను బట్టి చిలుకలు చాలా సున్నితమైనవని అనుకుంటే పొరపాటే. హిలారియో అస్కాసుబి ప్రజలకు చిలుకలు పట్టపగలే చుక్కలు చూపిస్తున్నాయి. దీంతో చిలుకలను స్థానికులు విలన్లుగా భావిస్తున్నారు. అయితే అవి విలన్లుగా మారటానికి కారణం మాత్రం మనిషే. ఒక్కసారి అక్కడి పరిసరాల్ని చూద్దాం. వాస్తవానికి చిలుకలు వర్షాకాలం, చలికాలంలో మాత్రమే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని జనావాసాల్లోకి వలస వస్తాయి. వేసవిలో సంతానోత్పత్తి సమయంలో దక్షిణాదికి పటగోనియా ప్రాంతానికి వలస వచ్చేవి. కానీ ఆ ప్రాంతంలో ఉన్న కొండలు, అడవులు అత్యంత వేగంగా నిర్మూలించారు. దీంతో చిలుకలు అక్కడికి వెళ్లే అవకాశం లేకుండా పోయింది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే అర్జెంటీనాలో అడవులను విపరీతంగా నరికేశారు. ఒక్క చిలుకలే కాదు, ఇతర పక్షులకు కూడా ఆవాసం కరువైంది. దీంతో అడవుల్లో ఉండాల్సిన పక్షులు గ్రామాల్లోకి, పట్టణాల్లోకి వచ్చేస్తున్నాయి. వాటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలంటే అడవులను పునరుద్ధరించాలని జీవశాస్త్రవేత్తలు కోరుతున్నారు. పర్యావరణాన్ని సమతుల్యం చేయాలని వారు పిలుపునిస్తున్నారు. లేదంటే పక్షులతో కలిసి జీవించటానికి అలవాటు పడాల్సిన అవసరం ఉందంటున్నారు. అడవులు, కొండల్లో ఆవాసం కోల్పోవడంతో హిలారియో ఆస్కాసుబిని చిలుకలు ముట్టడించాయి. దీంతో అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు చిలుకలు కొండలపైనే ఎక్కువగా ఉంటాయని అక్కడి నిపుణులు చెప్తున్నారు. చారిత్రాత్మకంగా పర్యావరణం అందించే ఆహారంపైనే అవి ఆధారపడేవని వెల్లడిస్తున్నారు. అయితే ప్రస్తుతం కొండలు, అడవులు కనుమరుగవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అర్జెంటీనాలోని బ్యూనస్ ఏరిస్ ప్రావిన్స్లోని దక్షిణాన ఏటా 4% అడవులు నశిస్తున్నట్టు నిపుణులు చెప్తున్నారు. అడవులు నశించడంతో చిలుకలకు ఆహారం లభించటం లేదు. అందుకే అవి గ్రామాలు, పట్టణాల దిశగా వస్తున్నట్టు వివరిస్తున్నారు. ఉన్న అడవుల్ని సంరక్షించి జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలని నిపుణులు పిలుపునిస్తున్నారు. హిలారియో ఆస్కాసుబి ప్రజలు చిలుకలను శత్రువులుగా చూస్తున్నారు. కనికరం లేకుండా అడవులను దారుణంగా కొట్టేయడంతో వాటి ఆవాసాలను నాశనం చేశారు. కానీ మనుషుల ఆవాసంలోకి అవి వస్తే మాత్రం తట్టుకోలేకపోతున్నారు. అర్జెంటీనాలోని హిలారియో ఆస్కాసుబి ప్రజలు ఎందుకు చిలుకలంటే కోప్పడుతున్నారో ఇప్పుడు తెలిసిందిగా. ఇందులో పక్షుల కష్టం ఉంది.